పార్టీకి కార్యకర్తలే ప్రాణపదమని, తెలుగుదేశం పార్టీలో ఏ కార్యకర్తకు అన్యాయం జరిగినా సహించేది లేదని ప్రకాశం జిల్లా మార్కాపురం నియోజకవర్గ పరిశీలకులు కనుమూరి బాజీ చౌదరి అన్నారు. ప్రకాశం జిల్లా పొదిలిలో ఏర్పాటు చేసిన టీడీపీ కార్యకర్తల పరిచయ కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. పార్టీలో ఆధునిక పద్ధతిలో కార్యకర్తలకు ఎక్కువ ఇబ్బంది కలిగిన వెంటనే స్పందిస్తుందని, ప్రతి ఒక్కరి డేటా అధిష్టానం దగ్గర ఉంటుందని తెలిపారు. కార్యకర్తలు తమ కష్టం తీర్చగలడని నమ్మకం కలిగినప్పుడే అతనికి పదవులు లభిస్తాయని, అధిష్టానం పదవులు ఇచ్చేటప్పుడు కార్యకర్తల అభిప్రాయాలు ఐవీఆర్ ద్వారా వివిధ ప్రజల అభిప్రాయాలు తెలుసుకుంటుందని స్పష్టం చేశారు. కార్యకర్తల ఆవేదనను పార్టీ దృష్టికి తీసుకెళ్లి సమస్యలను పరిష్కారం ఇస్తానని ఆయన తెలిపారు. సందర్భంగా టీడీపీ నాయకులు ముందుగా పొదిలి మున్సిపాలిటీ నిధుల కొరత వేధిస్తుందని, పట్టణంలో ప్రధానంగా మంచినీటి సమస్యతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, పట్టణానికి బైపాస్ ఏర్పాటు చేయాలని నాయకులు విజ్ఞప్తి చేశారు. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అవుతున్న గ్రామాలలో పరిస్థితుల్లో ఇంకా ఏ మార్పు కలగలేదని, కార్యకర్తలకు అన్యాయం జరుగుతుందని కార్యకర్తలు ఆయనకు విజ్ఞపించారు. త్వరలో అన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుందని, కార్యకర్తలు నిరుత్సాహానికి గురి కావద్దని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో పట్టణ టీడీపీ నాయకులు ముల్లా కుద్దూస్, ఓబులరెడ్డి, ఇమాంసా, గునుపూడి భాస్కర్, డాక్టర్ స్వర్ణగీత తదితరులు పాల్గొన్నారు. కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
కావచ్చు, లోకేష్ బాబు గారు కావచ్చు, చాలా హామీలు ఇవ్వడం జరిగింది. 12 మాసాలు ప్రభుత్వం పూర్తి చేసుకున్నాం. కార్యకర్తల్లో మీరు చెప్పినట్టు కొంత నిరుత్సాహం ఉన్న మాట మీరు అందరూ చెప్పిన విషయాన్ని నేను పై అధిష్టానం దృష్టికి తప్పకుండా తీసుకెళ్తా. నేను ఒకటే అడుగుతా ఉన్నా, నిర్మమాటం లేకుండా ఖచ్చితంగా ఉన్నటువంటి లోపాలను సరిదిద్దుకోవటమే తెలుగుదేశం పార్టీ నాయకత్వ లక్షణం అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అది ఎవరైనా కావచ్చు, ఏ స్థాయి వారైనా కావచ్చు, ఎవరైతే తెలుగుదేశం పార్టీకి నష్టం చేస్తున్నారో, పార్టీ ఎక్కడ నష్టపోతుందో, పార్టీ ఎందుకు వీక్ అవుతుంది, పార్టీ కేడర్ ఎక్కడ నిరుత్సాహపడుతుంది, దానికి గల కారణాలను ఎవరైనా సరే ఎప్పుడైనా నిర్మోహమాటం లేకుండా నాకు తెలియజేయచ్చు. నేను ఇందాకే చెప్పాను, నాకు చాలా చిన్న వయసు. పార్టీ ఉంటే మనం తెల్ల చొక్కా వేసుకొని తిరుగుతాం, పార్టీ లేకపోతే పార్టీ కన్న తల్లి లాంటిది, పార్టీ లేకపోతే మనం పలకరించేవాడు కూడా ఒకడు ఉండడు. గత 5 ఏళ్లలో దుర్మార్గమైనటువంటి పరిపాలన ఎలా ఉందో కూడా మనం చూడటం జరిగింది.